కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో నాటుసారా తయారీపై పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామ శివార్లో నాటుసారా కాస్తున్నారన్న సమాచారం మేరకు Prathipadu circle inspector Surya Apparao, SI Lakshmikantham తమ సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని దాడులు నిర్వహించారు. దాడుల సమయంలో ముగ్గురు వ్యక్తులు నాటుసారా కాస్తూ ఉండటాన్ని పోలీసులు గుర్తించారు.
ఇట్లా ఇటు డౌన్ ఉంది. రెడీ.
వాటర్ ఉన్నాయా?
ఉంటాయండి.
నేను ఏం పట్టుకోమని ఇచ్చాను ఇప్పుడు?
చేను చాలా బలం ఉంది.
కాదు, అవి పోతున్నాయని చెప్పి
చేను బలం.
అట్రా అట్రా సైడ్కి రా సార్. అది
జాగ్రత్త. ఇంకా లెదరొక్కున్నా.
రేయ్.